Hello everyone, Andhrapilla_Nellore jilla. ఈరోజు రెసిపీ వచ్చేసి చాలా సింపుల్గా చాలా టేస్టీగా వినాయక చవితి రోజు మనం కుడుములు వినాయకుడికి పెట్టుకుంటాం కదండి, అలా ఈరోజు బాలామృతం ప్రా ప్యాకెట్తో కుడుములు ఎలా తయారు చేసుకోవాలో మీకు ఇప్పుడు చూపెడతాను. ఇప్పుడు ఈ బాలామృతం ప్యాకెట్ని ఒక అరకిలో పిండి తీసుకుంటామండి. అరకిలో పిండికి వంద గ్రాములు బెల్లం తీసుకుంటాం. ఆల్రెడీ ఇందులో షుగరు వాళ్ళు యాడ్ చేసి ఉంటారండి, కానీ మనకి స్వీట్ సరిపో సరిపోదు కాబట్టి మనము బెల్లాన్ని ఒక వంద గ్రాములు తీసుకుంటున్నాము. అలాగే ఒక యాభై గ్రాములు కొబ్బరి మిక్సీ పట్టుకున్నాము. అలాగే ఒక ఐదు యాలక్కాయలను తీసుకున్నాము. టేస్ట్కి నేను ఇంట్లోనే ఆవు నెయ్యిని ఫ్రెష్గా ఇలా తయారు చేసి పెట్టుకుంటానండి. ఒక ఐదు స్పూన్లు ఆవు నెయ్యిని తీసుకున్నాము. అలాగే కలుపుకున్నాటికి ఒక అర గ్లాసు పాలు తీసుకుందాం. అంతేనండి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. మీకు ఇది దొరికినట్టయితే మీరు కూడా ఈ బాలామృతం ప్యాకెట్తో కుడుములు ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ విధంగా కొబ్బరిని మిక్సీ పట్టుకోండి. మనము తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది కొబ్బరిని ఇలా మిక్సీ పట్టుకొని యాడ్ చేసుకున్నందువల్ల. ఇప్పుడు ఒక వంద గ్రాములు బెల్లాన్ని ఈ విధంగా పొడి చేసుకొని వేసుకోవాలి. యాలక్కాయల పొడిని కూడా యాలక్కాయల పొడిని కూడా ఇందులో యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఒక రెండు మూడు స్పూన్లు నెయ్యిని తీసుకోండి. మనము కుడుములు తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటాయండి. కాచి చల్లార్చి పెట్టుకున్న పాలతో మనము కుడుముల్ని తయారు చేసుకుందాము. ఇలా మొత్తం కలిపేసుకుందాము. ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ని తీసుకోండి. మరీ ఎక్కువగా వేసేసినందువల్ల పుర్రు పుర్రుగా అయిపోతే మనకి కుడుము చేత్తో పట్టినప్పుడు రాదండి. మనకి నీళ్లు సరిపోకున్నప్పుడు సరిపోకున్నప్పుడు కొంచెం కొంచెం కలుపుకోండి. ఇప్పుడు ప్రాసెస్ ఈ పిండి కలిపేటప్పుడే ఉందండి. మీరు ఎక్కువ వాటర్ యాడ్ చేసేసుకున్నారంటే జారు జారు అయిపోద్ది, కుడుములు బాగా రావు. పిండిని మీరు వీలైనంతగా గట్టిగా కలుపుకోవాలి. చూడండి, పిండిని ఈ విధంగా ముద్దగా చేసుకోవాలి. చూస్తున్నారండి, ఇలా ముద్దగా చేసుకున్నట్టయితే కుడుములు చాలా బాగా వస్తాయి.
ఇప్పుడు ఇలా కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ అలా వదిలేయండి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని ఒక ఇడ్లీ పాత్ర పెట్టుకొని రెండు గ్లాసులు వాటర్ని యాడ్ చేసుకొని వాటర్ బాగా తెల్లిన తర్వాత ఈ కుడుముల్ని ఇడ్లీ పాత్రలో పెట్టుకోవాలి. ఇప్పుడు ఫైవ్ మినిట్స్ అయిపోయిందండి. కుడుముల్ని ఈ విధంగా ఇడ్లీ పాత్ర మూతలో ఇలా పెట్టేసుకోవాలి. ఇలా మనము ఇడ్లీ పాత్ర మొత్తానికి మనకు నాలుగు ప్లేట్లు ఉంటే నాలుగు ప్లేట్లు, ఐదు ప్లేట్లు ఉంటే ఐదు ప్లేట్లు, మూడు ప్లేట్లు ఉంటే మూడు ప్లేట్లకి విడివిడిగా పెట్టుకోండి. మనకి బాగా కుడుములు ఉడుకుతాయి. కుడుముల్ని చిన్న చిన్నవిగా పెట్టుకోండి, మరీ పెద్దవిగా పెట్టుకున్నట్టయితే పైన ఉడుకుతుంది కానీ లోపల పిండి అయితే ఉడకదు. అందువల్ల చిన్న కుడుములుగా పెట్టుకోండి. ఇప్పుడు ఇడ్లీ పాత్ర తీసుకొని చూడండి, ఇది పావుసేరు గ్లాస్ అండి. పావుసేరు గ్లాస్తో రెండు గ్లాసులు వాటర్ తీసుకోండి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని ఇడ్లీ పాత్రని పెట్టుకొని ఈ వాటర్ బాగా మరగనివ్వండి. చూడండి, ఇప్పుడు వాటర్ అయితే ఇలా తెల్లుతున్నాయి కదండి. తెల్లేటప్పుడు ఈ కుడుముల్ని ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకొని మూత పెట్టి ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని వీటిల్ని ఉడికించుకోవాలి. అప్పుడు మనకి సన్న మంట మీద పెట్టినట్టయితే ఈ కుడుములు బాగా ఫ్రెష్గా ఉడుకుతాయి. మనం తినేటప్పుడు దూదిలాగా మెత్తగా ఉంటాయండి. చూడండి, ఇప్పుడు పదహైదు నిమిషాలు అయిపోయింది. చూడండి, కుడుములు అయితే మనకి స్మూత్లా దూదిలాగా చూడండి, తుంచితే ఎంత బాగా మనకి నోట్లో వేసుకుంటే ఎన్న పూసలాగా చూడండి, బా మెత్తంగా స్పాంజీ లాగా ఉందండి. చూడండి, ఒక్కొక్క కుడుముకి మధ్య కుడుముకి మధ్య ఒకదానికి ఒకటి అంటుకోకుండా మనకి ఎంత బాగా పొడి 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 పొడిగా వచ్చాయో. ఈ కుడుములు చెడిపోకుండా మనకి ఐదు రోజులు ఉంటాయండి. డబ్బాలో పెట్టి మూత కతక్కన పెట్టి మూయకుండా ఒక గిన్నెలో పెట్టుకొని బయట గాలి బారేటట్టు పెట్టుకున్నట్లయితే ఈ కుడుములు ఐదు రోజులు ఆరు రోజులు ఉంటాయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని కొట్టండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులకి షేర్ చేయండి. మరొక రెసిపీతో మళ్ళీ రేపు కలుసుకుందామండి. ఓకేనండి, బాయ్ బాయ్. ఇలా ఒక ప్లేట్లో సర్వ్ చేసుకుందాము.